కర్కాటక రాశి వారికి 5, 6, 7 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్తున్నాము? ఈ వీడియోని ఎవ్వరూ కూడా చూడకుండా ఒంటరిగా ఒక 10 నిమిషాలు పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి మరీ చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. కర్కాటక రాశి గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరీ క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి గనక మన ఛానల్లోకి వస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మరి కొంతమంది కర్కాటక రాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే వీరు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. అంటే చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం ఒక రకంగా మాట్లాడుకోవాలి అనుకుంటే వీరికి ఊహ తెలియక ముందు జీవితం ఎంత సంతోషంగా గడిపారో, ఎంత ఆనందంగా గడిపారో నిజంగా ఊహ తెలియదు కాబట్టి, అదొక దైవలోకంగా ఉంటుంది కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకోకపోయినప్పటికీ కూడాను వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాలను, బాధలను అనుభవించారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో ఒడిదుడుకులను కూడా తట్టుకొని నిలబడ్డారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి నేను మొదటే చెప్పాను. కానీ వీరు పడిన కష్టాలు, వీరు పడిన బాధలు, వీరి పడిన మానసిక ఒత్తిడి, వీటన్నింటి వల్ల కూడా ఆ సెన్సిటివిటీ అంతా కూడా పూర్తిగా పోయి వీరు గట్టిగా మనసుని దృఢపరుచుకొని ఏది ఏమైనప్పటికీ కూడాను సమాజం కింద మనం లొంగాల్సిన అవసరం లేదు. సమాజంతో పాటుగా మనము ఏది సమాజం ఊ అంటే మనం కూడా అది కూడా ఊ అని చేయాల్సిన అవసరం లేదు. మన బ్రతుకు మనం బ్రతకాలి అనే ఒక గట్టి నిర్ణయానికి వచ్చేశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ నిర్ణయానికి వచ్చారు అంటే కనుక వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు, వీరు సమస్యలతో కొట్టు మిట్టాడుతున్నప్పుడు ఎవ్వరూ వచ్చి వీరికి ఒక రూపాయి సహాయం చేయడం కానీ, అయ్యో పాపం అని చెప్పి అనడం కానీ, వీరిని దగ్గరగా తీసుకోవడం కానీ, ఏది కూడా చేయలేదు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి యొక్క హృదయం అనేది అంత బండరాయిలాగా మారిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత బండరాయిలాగా మారిపోయినప్పటికీ కూడాను కర్కాటక రాశి వారు ఇప్పటికైనా కానీ జంతువులని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. అంతేకాకుండా మానవులు అంటే కొంచెం వృద్ధులని కానీ, పసిపిల్లల్ని చూసి కానీ, కల్లా కపటం లేని వాళ్ళని చూసి, అంటే బాగా అతి తెలివితేటలున్న వాళ్ళని చూస్తే కాస్త కోప్పడతారు. కానీ కొంచెం కల్లా కపటం లేకుండా, కల్మషం లేకుండా, కొంచెం స్వార్థం అసూయ లేని వాళ్ళని చూస్తే మాత్రం వీరికి మామూలుగా కొంచెం జాలి మనస్తత్వమే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే కర్కాటక రాశి వారి యొక్క వ్యక్తిగత స్వతహాగా అంటే పర్సనల్ లైఫ్ అనేది ఈ విధంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు లైఫ్లో పడిన కొన్ని సమస్యల వల్ల, కొన్ని బాధల వల్ల, కొన్ని కఠినమైన నిర్ణయాలు సమాజం గురించి ఆలోచించి తీసుకొని వ్యక్తిగతంగా మేము ఇంతే ఉండాలి అని చెప్పి, అంటే మాకేదన్నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదన్నా కానీ మేము బాధల్లో ఉన్నప్పటికీ కూడాను మాకొచ్చి ఎవరూ కూడా సహాయం చెయ్యరు, మాకు ఎవ్వరూ కూడా వచ్చి ఒక రూపాయిని అందించరు అని చెప్పి వీరు దృఢంగా జనాలకి చాలా వరకు దూరంగా ఉండటం అయితే నేర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి బాధలే, వీరి కష్టాలే వారిని అలా చేశాయి అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు గతంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రాబ్లమ్స్ వైవాహిక జీవితంలో కానీ, పర్సనల్గా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఎన్నో అనుభవించారు కర్కాటక రాశి వారు. కానీ ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అసలు సమాజం గురించి పూర్తిగా తెలుసుకొని ఎవరు ఎటువంటి వారు అని చెప్పి ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకొని కాస్త అసలు ఏ పనులు చేసుకుంటే మనకు ఒక రూపాయి వస్తుంది అని చెప్పి ఆలోచించుకొని, అది కూడా తప్పుడు పనులు కాకుండా కష్టపడి పని చేసుకొని ఒక రూపాయిని సంపాదించుకొని సమాజంలో చాలా చాలా గౌరవ మర్యాదలతో బ్రతుకుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే, ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే అస్సలు తట్టుకోలేరనమాట. వారి దగ్గర 10 రూపాయలు ఉంటే, కనీసం 10 రూపాయలు లేకపోయినా కానీ ఒక రూపాయి ఉన్నా కానీ ముప్పావల వారు వాడుకొని ఒక పావలా అయినా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరు ఏదైనా కానీ ఒక పని చెయ్యాలి అని చెప్పి నిర్ణయించుకుంటే ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనమాట. ఆ పని ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్గా ఏ లోటు పాటు లేకుండా, ఎదుటివారు వేలెత్తి చూపించేటట్లుగా లేకుండా, అందరూ శబాష్ అనేటట్లుగా ఉండేటట్లుగా ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కర్కాటక రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అనుకుంటే కుటుంబ పరంగా చాలా విలువనిస్తారు, కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు, చాలా విలువనిస్తారనమాట. సమాజంలో, సంఘంలో కుటుంబానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచాలి అని చెప్పి, సమాజంలో వీరి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఇవ్వాలి అని చెప్పి ఎక్కడికక్కడ కొంచెం కష్టపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరికి ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే 5, 6, 7 తారీఖుల విషయానికి వస్తే వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ అన్ని రకాలుగా కూడా కలిసొచ్చే అవకాశాలైతే చాలా ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా కానీ, ఏదన్నా ఒక పనిని ప్రారంభించినా కానీ ఆ పనులలో కలుసుబాటు, ఆ పెట్టుబడి పెట్టిన దగ్గర లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకి మరొకరు విలువనిచ్చి లైఫ్లో ముందుకు వెళ్ళడము, అంతేకాకుండా వీరికంటూ ఒక ప్రత్యేకమైన అంటే ఏదైనా ఒక పని చేసినా కానీ ఈ పని ఇలా చేస్తున్నామని చెప్పి ఒకరినొకరు సంప్రదించుకొని, అలా సంప్రదించుకొని ఒకరి నిర్ణయం అంటే ఇద్దరి నిర్ణయాల మీదకు అంగీకరించుకొని ఆ పనులు చేయడం వల్ల కూడా వీరికి చాలా కలుసుబాటుతనంగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకున్నా కానీ సంతాన పరంగా కూడా కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని రకాల సమస్యలు, ఇబ్బందులు, బాధలు ఎన్నో అనుభవించారు. ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఉండడము, ఫోన్లు బ్లాక్లో పెట్టుకోవడము, ఒకరికి ఒకరు అసలు సంబంధం లేకుండా ఉండడము, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇద్దరూ కూడా కలిసే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటువంటివన్నీ కూడా ప్రేమ ఉన్న చోట ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ కూడా అర్థం చేసుకొని సర్దుకుపోయి జీవితాన్ని అలా ముందుకు నెట్టుకొని వెళ్తున్నారు కాబట్టి లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో కర్కాటక రాశి వారి యొక్క విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. కష్టే ఫలి అని చెప్పి అంటూ ఉంటాం కదండి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది విద్యార్థులకు ఖచ్చితంగా దక్కి తీరుతుందన్నమాట. కర్కాటక రాశి వారు ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నారో వారి స్వతహాగా వారికి తెలుసు. అయినప్పటికీ కూడాను నలుగురు కూడా నానా రకాలుగా అబ్బో వీరు బాగా తింటున్నారు, బాగా ఉంటున్నారు, వీరి దగ్గర బాగా డబ్బుంది, వీరికి ఎటువంటి లోటు లేదు అని చెప్పి ఇలా ఎక్కువగా నరఘోష, నరదిష్టి అనేది కర్కాటక రాశి వారి మీద చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి, ఈ నరఘోష అనేది తగ్గించుకోవడం కోసం కొన్ని రకాలైన పరిహారాలు చేసుకుంటూ ఉండడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి వీరికి అన్ని విధాలుగా కూడా కలిసొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అవేంటో కూడా నేను చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కర్కాటక రాశి వారికి రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ బాగా అద్భుతంగా కలిసొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఎవరైతే వాహనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, వాహన యోగ ప్రాప్తి అంటే మేము స్కూటీ కొనాలి అనుకుంటున్నాము, మేము బైక్ కొనాలి అనుకుంటున్నాము, లేదా మేము కారు తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాము అని చెప్పి ఎవరైతే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారో వాహన యోగ ప్రాప్తి కూడా వాళ్ళకి కనిపించే అవకాశం అయితే అంటే వాళ్ళు దక్కే అవకాశం అయితే ఉందన్నమాట. వివాహ యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది కర్కాటక రాశి వారికి. వివాహ సంబంధాలు కుదరడం లేదు, మాకు వివాహం జరగడం లేదు, ఎన్నో సంబంధాలు చూస్తున్నాం, వస్తున్నాయి పోతున్నాయి, ఒక్కటి కూడా అసలు ఇదవ్వటం లేదు అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. శివునికి ఒకసారి చెరుకు రసంతో అభిషేకం చేయండి, దానివల్ల కూడా మీకు వివాహ యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి, మాకు సంతానం కలగడం లేదు, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాం, అయినా కూడా మాకు సంతానం కలిసి రావడం లేదు, సంతానం మాకు అసలు మాకు పుడతారా లేదా, మాకు ఇదే డౌట్గా ఉంది, ఈ అనుమానం ఉంది మాకు, ఇదే మాకు లైఫ్లో పెద్ద దిగులైపోయింది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక డాక్టర్ సజెషన్ మేరకు డాక్టర్ సలహాలు తీసుకొని వాళ్ళు ఇచ్చిన మెడికేషన్ ఏంటో సరిగ్గా వాడుకుంటూ మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకొని కాస్త బరువు తగ్గే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే తప్పకుండా కలిగి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉందండి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద వెళ్ళేటప్పుడు తప్పకుండా హెల్మెట్ని పెట్టుకోండి. కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ని పెట్టుకోండి. ఇక ముఖ్యంగా మీ వాళ్ళు అనుకున్న వారి దగ్గర మాత్రమే మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోండి. ఇక ఎవరితో కూడా మీ పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే ఎవ్వరూ కూడా మీకు ఒక రూపాయి ఇవ్వరు. మీరు ఆపదలో ఉంటే, కష్టాల్లో ఉంటే, బాధల్లో ఉంటే మీరు చలించినంత స్పీడ్గా ఎదుటి వారు మిమ్మల్ని చూసి చలించరనమాట. కాబట్టి మీ జాగ్రత్తలో మీరుండడం మీకు ఎంతైనా ఉత్తమం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓవరాల్గా చూసుకుంటే మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తే మీకు బాగా కలిసి వస్తుందండి. ఒకవేళ కుదరకపోయినా కుదిరిన సోమవారం అయినా కానీ వెళ్ళినప్పుడైనా కానీ అభిషేకం చేయించడం, శివునికి అక్కడ విభూదిని తెచ్చుకోవడం, ఆ విభూదిని నుదుటిన ధరించడం, ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కాస్త విభూదిని వేసుకుని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న నరదిష్టి నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి సింధూరంతో తమలపాకు మీద శ్రీరామ అని రాసిన ఆకులతోటి తమలపాకులతోటి చక్కగా మాలని అల్లి అది స్వామివారి మెడలో అలంకరింపచేసి మీరు సంకల్పించుకుంటే మీ సంకల్పం సిద్ధిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మీ సంకల్పాన్ని చెప్పుకొని 5 ప్రదక్షిణాలు చేయడం వల్ల కూడా మీకున్న శనిగ్రహ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తులసి మాలను సమర్పించుకోవడం, రావి చెట్టుకు నీళ్లు పోయడం, రావి చెట్టు కింద ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతిరోజు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, నెలకొక్కసారైనా ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకున్న నరదిష్టి నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇంటికి కూడా ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేయడం వల్ల ఇంటికున్న నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీరు ఎటువంటి పనులు చేసినా కూడా ఆ పని మీరు మొదలు పెట్టేటప్పుడు మీ యొక్క కుటుంబంతో, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో తప్ప ఎవరితో కూడా చెప్పకండి. అలా చెప్పడం వల్ల పనులు వెనక్కి పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకొని మీరు లైఫ్లో ముందుకు వెళ్తే చాలా అద్భుతంగా మీకు కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అర్థమైంది కదా? ఓవరాల్గా కర్కాటక రాశి వారికి 5, 6, 7 తారీఖులలో మీకు చాలా అద్భుతంగా చాలా అనుకూలమైన కాలంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏ పనులైనా చేసుకోవచ్చు, హ్యాపీగా ఏ వస్తువు కొనాలన్నా కూడా కొనుక్కోవచ్చు, ఏ వాహనం కొనాలన్నా కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మరి కర్కాటక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కర్కాటక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.